బాలరాజు కావేరి విషయంలో పెద్ద శుభవార్త. ముఖ్యంగా చెప్పాలంటే చిన్నికి పెద్ద శుభవార్త. చిన్నికి వీళ్ళిద్దరూ కలిసి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేస్తున్నారు. ఏంటంటే చిన్నికి తమ్ముడు రాబోతున్నాడు అనమాట. మామూలుగా చిన్ని దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నా మొర ఆలకించావు, నేను కోరుకున్న కోరికలన్నింటినీ నెరవేర్చావు, అలాగే మా నాన్న నిర్దోషిగా వచ్చి మా అమ్మ నాన్న వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండి మనస్పర్ధలు లేకుండా జీవితాంతం సంతోషంగా ఉండాలని అయితే దేవుడికి మొక్కుకుంటూ ఉంటుందా. అదే సమయంలో బాలరాజు కావేరీలకి భారతి ఆంటీ ఒక కార్యాన్ని అయితే ఏర్పాటు చేస్తుందన్నమాట. అంటే మరలా పెళ్లి చేసుకున్నారు వీళ్ళిద్దరూ, ఏ చిన్ని కోరుకున్న విధంగానే బాలరాజు కావేరీలు మనస్పర్ధలు లేకుండా జీవితాంతం సంతోషంగా వీళ్ళ బంధం ఇంకా బలంగా ఉండడం కోసం అన్నట్టే వీళ్ళకే కార్యం అయితే ఏర్పాటు చేస్తారు. అయితే కావేరి బాలరాజ్ని మనస్ఫూర్తిగా తన మీదున్న అపార్థాలు మనస్పర్ధలు అన్నీ తొలగించేసుకొని మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరించేసింది అనమాట. కానీ ఈ దేవ ఈ నాగవల్లిలు ఏం చేస్తారంటే, వాళ్ళంత సంతోషంగా ఉంటే మేము ఎక్కడ సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరూ చచ్చిపోవాలి, వాళ్ళ ఫ్యామిలీయే లేకుండా చేసేస్తాను, వాళ్ళని మట్టుపట్టే పనిలో నేనున్నాను అని అయితే చెప్తూ ఉంటారనమాట. చిన్నిని కావేరిని దగ్గర పెట్టుకొని బాలరాజు ఎంత హ్యాపీగా ఉంటాడనమాట. ఒక ఫ్యామిలీ ఎలా ఉండాలి, ఇంత క్యూట్గా ఇంత సంతోషంగా ఉండాలి అని బాలరాజు ఎలా అయితే కోరుకున్నాడో అలాంటి హ్యాపీనెస్ని ఇప్పుడు పొందుతున్నాడు అనమాట. ఆ హ్యాపీనెస్ని దూరం చేయడానికి దేవా ఉంటాడు కదా, మరి అందుకనే ఫ్యామిలీ మొత్తాన్ని చంపేయాలన్నట్టు ఒక ప్లాన్ అయితే వేసుకున్నాడు. మరి దేవా ప్లాన్లని ముందే పసిగట్టి ఈ బాలరాజు ఏమైనా రివర్స్లో ప్లాన్ ఏమైనా వేశాడా, వీళ్ళ సంతోషాన్ని చెడగొట్టకుండా ఉండడం కోసం దేవాకి బుద్ధి చెప్పడం కోసం ఇంకేమన్నా ప్లాన్ వేశాడా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.